Twenty four twenty ఫైవ్లో మొత్తం సంవత్సరానికి సెవెన్ హండ్రెడ్ థర్టీ ఎయిట్ క్రోర్కి బిజినెస్ చేసింది. Seven thirty eight. Today we have achieved seven hundred thirty crore, right? So almost ఒక by twenty sixth of January last year చేసిన దాన్ని కూడా క్రాస్ చేసేస్తాము. సో ఇది ఎందుకు సాధ్యమైంది? ఎందుకంటే మేము ప్రతి డే ప్రతిరోజు ఫీల్డ్ లెవెల్లో జరుగుతున్నటువంటి ఈ ఇసుకలో ఎక్కడైతే అవకతవక జరుగుతుందో దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాము. నాకు తెలిసి నిజామాబాద్ జిల్లా నుంచి కూడా టీజీ శాండ్ మానిటరింగ్ యాప్లో కొంతమంది ఆల్రెడీ యాడ్ అయి ఉంటారు. ఉన్నారా లేరా? ఉన్నారా? టోటల్ రెవెన్యూ ఎర్నింగ్ డిపార్ట్మెంట్స్ ఎన్ని ఉన్నాయి ఎవరైనా చెప్పండి. అంటే మీటింగ్ పెట్టి స్టేట్లో
ఎక్సైజ్.
let some M R O respond, ఎందుకంటే వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో వాళ్ళే ఇంప్లిమెంట్ చేస్తారు కాబట్టి.
ఎక్కడ ఉన్నారు?
ఎంఆర్ఓస్ ఉన్నారు year for the state government. So మా లాంటి డిపార్ట్మెంట్ పట్ల చాలా సీరియస్గా పనిచేస్తూ ఉండాలి. నా ఈ సంవత్సరం అవకతవక జరగకూడదు. It should twenty four twenty ఫైవ్లో మొత్తం సంవత్సరానికి సెవెన్ హండ్రెడ్ థర్టీ ఎయిట్ క్రోర్కి బిజినెస్ చేసింది. Seven thirty eight. Today we have achieved seven hundred thirty crore, right? So almost ఒక by twenty sixth of January last year చేసిన దాన్ని కూడా క్రాస్ చేసేస్తాము. సో ఇది ఎందుకు సాధ్యమైంది? ఎందుకంటే మేము ప్రతి డే ప్రతిరోజు ఫీల్డ్ లెవెల్లో జరుగుతున్నటువంటి ఈ ఇసుకలో ఎక్కడైతే అవకతవక జరుగుతుందో దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాము. నాకు తెలిసి నిజామాబాద్ జిల్లా నుంచి కూడా టీజీ శాండ్ మానిటరింగ్ యాప్లో కొంతమంది ఆల్రెడీ యాడ్ అయి ఉంటారు. ఉన్నారా లేరా? ఉన్నారా? లెట్స్ ఒక సింపుల్ టీజీఎండిసి శాఖ నుంచి ఎక్కువ రెవెన్యూ వచ్చింది. అదేవిధంగా డిఎంజీలో కూడా లాస్ట్ ఇయర్తో మనం సంపాదించగలిగాము. ఆ డబ్బు ఎక్కడ పోతుంది? అగైన్ మన రాష్ట్రం. నిజామాబాద్ పర్ఫార్మెన్స్ ఏముంది? అన్ఫార్చునేట్లీ అది అది జీరో ఉంది. నిజామాబాద్లో నాకు తెలిసి he can confirm, నిజామాబాద్లో ఎప్పుడు కూడా లేదు, ఇంతకు ముందు కూడా లేకుండే, ఎప్పుడు కూడా ఈ ఆన్లైన్ ప్రక్రియ రాలేదు. ఇంకొకటి, నిజామాబాద్ ఇంత పెద్ద జిల్లా ఉన్నప్పటికీ కూడా టీజీఎండిసికి నిజామాబాద్లో ఆపరేషన్ జీరో ఉంది. మేము ముఖ్యంగా కొత్తగూడెంలో పని చేస్తాము, ములుగులో చేస్తాము, కరీంనగర్లో చేస్తాము, నల్గొండలో చేస్తాము. కానీ నిజామాబాద్లో ఎప్పుడు కూడా అంటే లాస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మా ప్రొడక్షన్ జీరో ఉంది, మా ఆపరేషన్స్ కూడా జీరో ఉన్నాయి. ఎందుకు? లోకల్లో కొంత అలవాటు అయిపోయింది, సరే ఏదో ఒక ఫ్రీగా ఇసుక వాడతాము, ఏదో ఒక చేస్తాము. సో మొన్న సీఎం సార్తో వరుసగా టూ త్రీ రివ్యూ మీటింగ్ ఉన్నప్పుడు అక్టోబర్ అండ్ డిసెంబర్లో he has given very clear directions that from some ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టేసి ఆ డేట్ నుంచి నెక్స్ట్ శాశ్వతంగా ఎక్కడ కూడా రాష్ట్రంలో వితౌట్ ఎలక్ట్రానిక్ రిసిప్ట్ ఎవరు కూడా శాండ్కి ట్రాన్స్పోర్ట్ చేయకూడదు, శాండ్ బుకింగ్ కూడా చేయకూడదు. అందుకనే మొన్న అందరు కలెక్టర్స్ దగ్గర నుంచి మీరు మాన్యువల్ కూపన్ ద్వారా ఎంత శాండ్ ఇచ్చారు దానికి కూడా లెక్క తీస్తే ఇప్పటి వరకు కొన్ని జిల్లాల నుంచి కూడా రాలేదు. Why? Because collector గారు ఇందాక చెప్పినట్టు తహసీల్దార్స్ కూడా తన లెవెల్లో సరిగా దానికి లెక్క పెట్టలేకపోతున్నారు. సో దీనివల్ల కూడా లీకేజెస్ ఉన్నాయి. సో లీకేజెస్ ఫ్రీ మన సిస్టమ్ని తయారు చేసుకోవాలి. ఆ ఉద్దేశంతో ఇప్పటికే మన ఇసుక మన వాహన ఒక స్కీమ్ ఉన్నది, నిజామాబాద్లో వేరే వేరే కారణాల వల్ల ఇంప్లిమెంట్ కాలేదు. దాన్ని ఇంకా సరళ చేయడానికి ఉద్దేశంతో అది ఇంపానల్మెంట్ ఆఫ్ ట్రాక్టర్ వ్యాక్టర్ అంతా తీసేసి ఒక ఇంకో ఒక సింపుల్ సిస్టమ్ని తీసుకువచ్చాము. దాని గురించి సెంటర్ ఆఫ్ గుడ్ గవర్నెన్స్ నుంచి రాధా గారు ఉన్నారు. So he will basically you know give presentation in detail. నేను
ఆప్షన్స్ అన్ని సెలెక్ట్ చేసుకుని అండ్ రిలవెంట్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి కంపల్సరీ మ్యాండేటరీగా. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుకుని వాళ్ళు పేమెంట్ అనేది చేయటం జరుగుతుంది. బుక్ చేసుకున్న తర్వాత payment will be online payment. So internet banking, net banking, credit credit card, debit card, U P I అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి పేమెంట్లో, ఆన్లైన్ పేమెంట్. ఒకసారి పేమెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి బుకింగ్ ఐడి కన్ఫర్మేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది ఎస్ఎంఎస్ రూపంలో. ప్లస్ వాళ్ళ లాగిన్లో వెళ్ళినప్పుడు నోటిఫికేషన్లో కూడా స్టేటస్లో చూసుకోవచ్చు వాళ్ళు. సో కొంత ఎవరికన్నా స్మార్ట్ ఫోన్ లేదు, సిస్టమ్ యూజ్ చేయటం తెలియదు అనుకున్న వాళ్ళు ఆ, ఆ సిటిజన్స్ పంచాయతీ సెక్రటరీ గారి హెల్ప్ తోటి బుక్ చేసుకోవటం, శాండ్ బుకింగ్ ఆప్షన్ అనేది కూడా ఇవ్వటం జరిగింది.
నేను ఐదర్ పంచాయత్ సెక్రటరీలో కాంటాక్ట్ చేసి ఆన్లైన్ చేపిస్తాము, లేదా నా దగ్గర యాప్ ఉంటుంది, లేకపోతే వెబ్సైట్ ఉంటుంది, దాంట్లో నేను చేసేస్తాను. అది చేసిన తర్వాత పంచాయత్ సెక్రటరీ, ఆ కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ ఎక్కడైతే ఆ వ్యక్తి ఉంటున్నారు beneficiary, panchayat secretary will verify whether the demand is genuine or not. ఎందుకంటే పంచాయత్ సెక్రటరీకి తెలుసు.
తరఫున ఒక రిక్వెస్ట్ ఏంటంటే, అక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఆల్మోస్ట్ అన్ని మండలాల్లో ఏఈస్ కూడా ఉన్నారు హౌసింగ్ తరఫున. సో ఒక టూ టూ ఫ్యాక్టర్ ఆథెంటికేషన్ ఉంటే పంచాయత్ సెక్రటరీ మీద ఒక ఒక డిస్టోర్షన్ రాకుండా ఉంటుంది. Plus it will be validated by the concerned A E also, sir.
అంటే స్టార్టింగ్లో మేము ఏమనుకున్నామంటే ఈ సిస్టమ్ని అంత కాంప్లికేటెడ్ చేసే బదులుగా will keep it a lean system. అది అది ఒక ఒక లీన్ సిస్టమ్లో ఒక నెల ట్రై చేసిన తర్వాత yes if you feel that you know another layer of supervision is required, అప్పుడు ఇంకొక లేయర్ యాడ్ చేసేస్తాం.
సో దీంట్లో ఏం చేసామంటే ఇది కన్సర్న్ let's Indiramma ఇల్లు బెనిఫిషరీ నేను ఉన్నాను, నేను అప్లై చేసిన తర్వాత పంచాయత్ సెక్రటరీకి వెంటనే ఇన్ఫర్మేషన్ పోతుంది. He will verify and verify చేశాక కన్సర్న్ ఎంఆర్ఓ దగ్గర కూడా పోతుంది అప్లికేషన్.
అది సార్, యాక్చువల్లీ ఎంఆర్ఓస్ కాకుండా, అంటే ఎంఆర్ఓస్కి కూడా ఐడియా ఉంటుంది సరాసరి ఎవరు ఉన్నారని. ఎంఆర్ఓస్ కంటే హౌసింగ్ ఏఈస్కి ఇస్తే
అంటే హౌసింగ్ ఏ చేసిన తర్వాత ఎంఆర్ఓకి పోవాలా?
మేడం, తహసీల్దార్ చేస్తేనే బెటర్ మేడం, ఎందుకంటే హౌసింగ్ ఏఈస్కి.
ఉంది సార్. సార్, మీటింగ్ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే మన నిజామాబాద్ జిల్లాలో ఎప్పుడు కూడా మన ఆన్లైన్ బుకింగ్ సిస్టమ్ మేరకు డైరెక్టర్ సార్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో సార్, మన దగ్గర ఉన్న ప్రత్యేకంగా తమ బోధన్ కాన్స్టిట్యుయెన్సీలోని సార్ అక్కడ పర్యటించారు సార్. సో మేము కన్సర్న్ ఎంఆర్ఓస్తో, ఎంపీడీఓస్తో దాని మీద చర్చించుకున్నాం సార్. సార్, దీంట్లో ఎక్కడ కూడా మాన్యువల్ కూపన్స్ ఇవ్వడానికి అనుమతి లేదు సార్. ఎందుకంటే దానివల్ల మనకి రెండు రకాల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది సార్. ఒకటి, కొంతమంది ఇందిరమ్మ పేరుతో ఇక్కడ నుంచి తీసుకొని హైదరాబాద్కి పోతా ఉన్నారు సార్. రెండోది టిప్పర్స్ టిప్పర్స్ ద్వారా సార్. రెండోది సార్, మనకి ఏదైతే మాన్యువల్ బుకింగ్స్ ఉంటాయో దానివల్ల రాష్ట్ర ప్రభుత్వంకి వచ్చే ఆదాయంలో అది మ్యాచ్ కావట్లేదు సార్. రీకన్సైలేషన్లో కూడా మైనింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, వారికి ఇష్యూ వస్తూ ఉన్నాయి. కాబట్టి గౌరవ్ సీఎం గారి ముప్పై నాడు తీసుకున్న మీటింగ్ మేరకు ఇప్పుడు ఎక్కడ కూడా మాన్యువల్ కూపన్స్ ఇవ్వడానికి అనుమతి లేదని వారి దిశానిర్దేశాన్ని జారీ చేయడం జరిగింది సార్.